గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న సేవకులకి, విశ్వాసులకి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం, మరి మా పెద్ద పాప పుట్టినప్పటి నుంచి బ్లడ్ ఇన్ఫెక్షన్ అండి. బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి మరి చాలా హాస్పిటల్స్ తిరుపతిలో కానీ, గుడివాడలో కానీ, విజయవాడలో కానీ మరి చాలా హాస్పిటల్ తిప్పామండి. మరి ఎప్పుడు ఎక్కడా తగ్గలేదండి. ఒక 10 రోజులు బాగుండేది. 10 రోజుల తర్వాత మళ్ళీ అడ్మిట్లో ఉండటం, మరి 3 రోజులు 5 రోజులు అలా మరి చేతికి సూది పెట్టడం, మెడిసిన్ వాడటం, మళ్ళీ రావటం, మళ్ళీ మొదలేనండి. ఇంకా ఇలా తిప్పాము. తిప్పిన తర్వాత మరి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉందనేవాళ్ళు, అడ్మిట్లో ఉండటం ఇలాగే అవుతుందండి. తర్వాత మరి నేను ఆగస్టు నెలలో మరి 2017లో నేను ఆగస్టు నెల కోటాల్లో నేను బాప్తీసం తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఆ పాపకి బలహీనత వచ్చిందండి. అయిపోయిన తర్వాత ఇంకా ఆ బలహీనతలో తెలిసింది ఏంటంటే ఆ పాపకి మెదడువాపు వైరస్ ఉందని తెలిసిందండి. అప్పుడు వరకు బ్లడ్ ఇన్ఫెక్షన్ అని డాక్టర్లు 3 లక్షల పైనే డబ్బు అంతా ఖర్చు పెట్టేశాం. మరి తర్వాత నేను ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నానో ప్రభు ఆ పిల్లకున్న బలహీనతని తెలియపరిచారు, డాక్టర్ల ద్వారా తెలియపరిచి మరి దానికి తగ్గ మెడిసిన్ వాడటం వల్ల మరి ఆ బిడ్డకి ఇప్పుడు వరకు మరి నేను ఈ కనీసం 10,000 20,000 కూడా నేను ఇప్పటి వరకు ఖర్చు పెట్టలేదండి. ఆ 2017లో ఖర్చు పెట్టిన ఖర్చే నేను ఖర్చు ఆ 3 లక్షల వరకే ఖర్చు పెట్టానండి. మరి ఇప్పుడైతే ఏదన్నా చిన్న చిన్న జలుబులు, దగ్గులు, జ్వరాలు ఏమన్నా ఉన్నా కూడా నేను మరి రైల్వే హాస్పిటల్లో చూపించడం ద్వారా ప్రభు ఒక రూపాయి ఆ బిడ్డ మీద ఖర్చు పెట్టకుండా సంవత్సరం సంవత్సరం ప్రతి సంవత్సరం ప్రార్థన పెట్టుకుంటూ ద్వారా మరి మంచి ఆరోగ్యాలను ఇస్తున్నారు. మమ్మల్ని మా బిడ్డల్ని అందరినీ క్షేమంగా ఉంచుతున్నారండి. మరి 2021లో కరోనా టైంలో మరి మేము ప్రేయర్ ఆపుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే మరి ఓనర్స్ వచ్చేసి మరి అంత దూరం నుంచి వస్తున్నారు కదా, మరి కరోనాలు అంటున్నారు కదమ్మా, ఈ సంవత్సరం ఆగిపోండి అన్నట్టుగా అన్నారు. మరి అప్పుడు వాళ్ళ మాట విన్నామండి మేము. వాళ్ళ మాట విని ఆగిపోవటం ద్వారా ఏమైందంటే మరి మాకు అందరికీ డెంగ్యూ ఫీవర్స్ వచ్చినాయండి. ముందు మరి నా భర్త గారికి వచ్చిందండి. ఆయన మామూలు జ్వరం అనుకుని ఇక్కడ రేణిగుంట హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, 2 రోజులు చూపించుకున్నారు. ఇంకా నాకు అనుమానం వచ్చి నేను బ్లడ్ టెస్ట్ చేపిస్తే దానిలో వచ్చి డెంగ్యూ ఫీవర్ ఉందన్నారు. ప్లేట్లెట్స్ చూస్తే అసలు 15,000 ఉన్నాయండి. ఇంకా ఆ డాక్టర్ వచ్చి ఏం కాదమ్మా ఏం కాదమ్మా అంటే పక్కనున్న నర్సు వచ్చి, అమ్మా నువ్వు చూస్తే చిన్న వయసులాగా ఉంది, నువ్వు ఇక్కడంతా వద్దు, రైల్వే హాస్పిటల్కి వెళ్ళిపో, ఆయనకి ప్లేట్లెట్స్ ఎక్కిస్తారు, ఇక్కడ ఏమి లేవు, మరి అక్కడికి వెళ్ళిపోమన్నారండి. అక్కడికి వెళ్ళినప్పుడు మరి అంబులెన్స్లో మరి వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే మరి ప్లేట్లెట్స్ లేవు, 72 గంటల వరకు ఏం చెప్పలేము అన్నారండి. మరి అసలు సంతకాలు చేయించుకున్నారండి, ఒక 50-60 సంతకాలు చేయించుకున్నారండి. అసలు సంతకం పెట్టే కూడా నాకు చెయ్యి వణికిపోతుందండి, అసలు రావట్లేదు సైన్ చేసే కూడా.
మరి అప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేశారు ఎంతగానో, మరి నా బిడ్డల కోసం, మరి నా భర్త కోసం. మరి అది ఏదైనా ఫెయిల్ అయ్యి, అది హార్ట్ కానీ లివర్ కానీ ఏదైనా ఫెయిల్ అయ్యి ఎప్పుడైనా చనిపోతాడు అతను, మరి మీరు ఇక్కడే ఉండండి అన్నట్టుగా అన్నారండి. మరి మా చిన్న పాప అయితే 4 నెలలు పాప అండి. మరి మా పెద్ద పాపకు వచ్చింది. మరి తర్వాత అండి మళ్ళీ మా చిన్న పాప కూడా 4 నెలల పిల్లకు కూడా వచ్చిందండి. అప్పుడు మా అక్క ఉందండి హాస్పిటల్లో. మరి ఉన్నప్పుడు మరి మా చిన్న పాపను చూడటానికి వెళ్ళానండి నేను. వెళ్తే ఆ పిల్లలకి ముక్కులో వైర్లు గీర్లు అన్నీ పెట్టేసి చాలా హడావిడి చేసేస్తున్నాడండి అతను, చిన్నపిల్లల డాక్టర్. చాలా భయం వేసింది. మరి ప్రభువా మేము చేసిన తప్పేనయ్యా, ప్రతి సంవత్సరం పెట్టుకుంటామయ్యా, వాళ్ళ మాట వినమయ్యా, నీ మాట మేము వింటామయ్యా అనుకున్నానండి. మరి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా మరి ఆ 2021లో వాళ్ళ మాట, మనుషుల మాట విని నేను బలహీనపడ్డామండి మేము. మరి ఇప్పుడైతే మరి దేవుడి మాట వినటం ద్వారా అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏ బలహీనతలు లేకుండా, ఏ ప్రాణాపాయ స్థితులు లేకుండా మరి మీ మధ్యన ఇలా సజీవంగా ఉన్నాము. మరి అలాగే మన ఆత్మీయ తల్లిదండ్రులు కూడా ఎంతగానో మా కోసం ప్రార్థన చేశారండి. ఎనీ టైం అండి, అర్ధరాత్రి ఫోన్ చేసినా మరి ప్రార్థన చేసేవాళ్ళు. మరి పెద్ద పాప తర్వాత ఆ పిల్ల అన్ని డబ్బులు ఖర్చు పెడితే ఇంకా పిల్లలే వద్దనుకున్నామండి మేము. మరి అలా కాదనుకుని కరోనా టైంలో ఆ పాప ఒక్కటే ఉండిద్ది అనేసి మరి ఇంకో పాప పుట్టిందండి, చిన్న పాప. చిన్న పాప పుట్టినప్పుడు చాలా ఏడ్చానండి నేను, బాబు పుట్టలేదనేసి. మరి తర్వాత నాకు దేవుడు మరి చక్కని మగబిడ్డను కూడా ఇచ్చారండి. మూడోసారి అందరూ మళ్ళీ ఒకవేళ ఆడపాప పుడితే ఏం చేస్తావు అన్నట్టుగా అంటే దేవుడు నాకు మూడోసారి అయినా నాకు ఇస్తాడనే నమ్మకం గట్టిగా ఉందండి. అదే నమ్మకంతో నాకు చక్కని మగబిడ్డని ఇచ్చారు. అలాగే నేను మొక్కుబడులు కూడా చాలా చేసుకున్నానండి ఆ బిడ్డ కొరకు. మరి ఆ మొక్కుబడులన్నీ కూడా నేను నెరవేర్చుకున్నానండి. మరి మా తల్లిగారికి కూడా అనారోగ్యం వచ్చిందండి, హార్ట్ అటాక్ వచ్చింది. మరి అప్పుడు అసలు పూర్తి ఉపవాసం అంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదండి. అలాంటి దాన్ని నేను మరి టిఫిన్ కూడా తినలేదండి. ఆమెకి టెస్ట్ చేసి ఏమీ లేదు బాగానే ఉంది అనే వరకు అసలు మంచినీళ్ళు తాగటమేనండి, ఇంకేం తినలేదు. మరి మా అమ్మగారికి కూడా స్వస్థపరిచారు యేసుప్రభు వారు, మా మధ్యన అలా సజీవంగా ఉంచారండి. మరి అప్పుడే సరోజినమ్మ ఆంటీ గారికి హార్ట్ అటాక్ వచ్చి ఇలా జరిగిందని భయం వేసిందండి, చాలా భయం వేసింది. మరి మా అమ్మగారు కూడా అలా అయిద్దేమోనని చాలా భయపడ్డామండి మేము. మరి వచ్చి ఎప్పుడన్నా పేర్లు పిలిస్తే చాలండి, ఎంత నిదట్లో ఉండా లేచి కూర్చునేవాళ్ళం, అమ్మో మా అమ్మకేమన్నా అయిపోయిద్దేమో అనే భయంతో. మరి మా అమ్మగారికి అయితే ఏం లేదండి, చక్కగా మన మధ్యన ఆరోగ్యంగా ఉన్నారు. మరి ఇంకా మంచి ఆరోగ్యం ఇవ్వాలని కూడా ప్రార్థన చేయండి. మరి నా భర్త డ్యూటీ విషయాల్లో కూడా తోడుగా ఉంటున్నారండి. మరి అప్పుడు డెంగ్యూ ఫీవరు ఆ ప్లేట్లెట్స్ తగ్గటం వల్ల అది ఆయనకి కళ్ళకి కొంచెం ఎఫెక్ట్ ఇచ్చింది. మరి ఆయనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థన చేయండి. అలాగే ప్రభువారు ప్రమోషన్లో కూడా తోడుగా ఉన్నారు, మంచి మంచి ప్రమోషన్లు కూడా ఇచ్చారండి మరి నా భర్తకి.
మరి నా బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, మరి ఎన్నో శ్రమలు పడి ఇప్పుడు అయితే ఏ శ్రమలు లేకుండా ప్రభువారు మమ్మల్ని కాచి కాపాడుతున్నారండి మీ అందరి ప్రార్థనా దయ వల్ల. మరి ఇంకోటండి, చేతబడుల నుంచి, చేతబడి శక్తుల నుండి కూడా మేము బ్రతుకుతున్నామంటే మరి మీ ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన బట్టి, మీ అందరి ప్రార్థన బట్టి, యేసు ప్రభు వారి కృపను బట్టి మేము ఈరోజు సజీవంగా ఉన్నాము. మరి ఎంతోమంది ఏదో చేయాలని, ఇంకా అసలు ఇంకా మనుషులే వీళ్ళని లేకుండా చేయాలని కూడా చూశారండి. మరి ప్రభు చిత్తం ఉంది కాబట్టి మేము ఈరోజు ప్రాణంతో ఉన్నాం. మరి మీరు అందరూ కూడా నా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, నాకు ఇన్ని చేసిన యేసు ప్రభు వారు ఒక కార్యం ఒకటే మిగిలిందండి. మరి ఆ కార్యం కూడా ప్రభువారు జరిగించాలని కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. నాకు ఇన్ని చేసిన దేవుడు, నా దేవుడు ఆ ఒక్క కార్యం చేస్తాడని నమ్మకం నాకు బలంగా ఉందండి. మరి నిన్నటి కాలమందు మరి రిజర్వేషన్లు అవ్వలేదన్నప్పుడు చాలా టెన్షన్ పడ్డానండి. మరి నేను టిఫిన్ కూడా తినటం మానేశాను. మరి ప్రభువా, మరి ఇంత ఉపవాసం ఉంటే ఇదేంటయ్యా, టికెట్లు కన్ఫామ్ కాలేదు, మళ్ళీ ఎక్కడ ఆగిపోయిద్దో, ఈ ప్రేయర్ ఆగిపోతే మళ్ళీ నేను ఎన్ని శ్రమలు పడాలో. మరి అప్పుడు 2021 నవంబర్ నెల అండి, అది డేట్ కూడా నాకు బాగా గుర్తు, 2వ తేదీ మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం. మరి అలాంటి స్థితి వచ్చిద్దేమోనని అదొక వణుకులాగా వచ్చేసిందండి ఒంట్లో నాకు. ప్రభువా, మరి ఆత్మీయ తల్లిదండ్రుల్ని వాళ్ళందరినీ తీసుకొచ్చి నా గృహంలో ప్రార్థన ఘనంగా జరిగించయ్యా. మరి నేను ప్రార్థన ప్రేయర్ అయ్యే వరకు కూడా నేనేం తిననయ్యా అనుకున్నానండి. మరి అలాగే ప్రభువారు మరి ఈ కూటాన్ని ఇలా మిమ్మల్ని అందరినీ సిద్ధపరిచారు, మరి క్షేమంగా తీసుకొచ్చారు. మళ్ళీ ఇంకో సాక్ష్యం అండి, మరి మా అన్నయ్యకి మొన్న ఈ మధ్య టైఫాయిడ్ జ్వరం, మరి జాండీస్ ఉన్నాయని చెప్పారంట, అడ్మిట్లో పెట్టారండి. ఉన్నాడు, 3 రోజులు ఉన్నాడు, కానీ నేను రాలేకపోయాను అంత దూరం. మరి ప్రభు ఆ బిడ్డ కూడా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి బాగాలేదన్నాడు, కానీ వచ్చాడండి. ఆ బిడ్డను కూడా మరి ఈ గృహంలో ప్రార్థనలో ఆ బిడ్డను కూడా కలిపారండి. మరి మా అక్క సంతానం కోసం కూడా ప్రార్థన చేయండి. మరి మాకున్న ఆ ఒక్క సమస్యను కూడా ప్రభువారు తీర్చాలని మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తారని అడుగుతున్నానండి. మరి నా భర్త ఉద్యోగ విషయంలో కూడా తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే మా అన్నయ్య ఫ్యామిలీని కూడా ప్రభువారు వారిని వారి బిడ్డల్ని కూడా దీవించాలని, కాచి కాపాడాలని ప్రార్థన చేయండి అండి. మరి మా తండ్రి గారి కోసం, మా తల్లి గారి కోసం మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని కూడా ప్రార్థన చేయండి. మరి ఇక్కడ నుంచి ఎప్పుడన్నా నేను మరి నెల నెల ప్రతి నెల రావటం ద్వారా, నేను ఒక నెలలో రాకపోతేనండి మా పిల్లలు 4-5 సార్లు హాస్పిటల్ చుట్టూ తిప్పుతారండి ఆ నెలలో. మరి నెలలో ఫస్ట్ వారం నేను సన్నిధిలో కలిస్తే మా పిల్లలు అసలు హాస్పిటల్ అనేదే తిప్పరండి. మరి దేవుడు అంత గొప్ప కార్యం చేస్తున్నారు. మరి ఇక్కడి నుంచి అంత దూరం వచ్చినా కూడా మరి ప్రభు నా పట్ల ఎంతగానో ప్రేమ కృప చూపించి నా బిడ్డలకి మాకు మంచి ఆరోగ్యాలను ఇస్తున్నారు. మరి ఇంకా ఈ కూటాలు ముందు కాలాల్లో ఇంకా ఘనంగా జరగాలని, సొంత గృహంలో ప్రార్థన జరగాలని కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు. ఈ సాక్ష్యం దేవుడు దీవించింది.